హాయ్ అండి, good morning, welcome back to our channel jyoswapodarillu. అందరూ ఎలా ఉన్నారండి? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అందరికీ ముందుగా వినాయక చవితి పండగ శుభాకాంక్షలు. నా వీడియో కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఫెస్టివల్ వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగే 4కి అయితే లేచాను నేను. 4కి అయితే లేచి ఇంకా బయట మొత్తం క్లీన్ అయితే చేసుకొని బయట ఇంకా గడపలకి ముగ్గులు అయితే పెట్టేసి ఆ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా వంట పని అయితే చేద్దామని చెప్పేసి వంట అయితే స్టార్ట్ చేశాను. ఇంకా వినాయకుడి పూజ చేయాలన్నమాట. వినాయకుడిని అయితే ఇంట్లో మేము పెడతాము. సో అందుకని చెప్పేసి ఇంకా వంట చేసిన వీడియో అయితే నేను తీయలేదు, కానీ ఏమేమి ఐటమ్స్ అయితే నేను చేశానో అవి వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా వంట అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే ఫ్రెష్ అయ్యి ఇంకా పూజ కోసం రెడీ అయితే చేస్తున్నాను. పిల్లలు అయితే ఇంకా పడుకున్నారనమాట. లేచేసరికి అయితే రెడీ చేసి పెట్టేస్తాను. ఇంక పిల్లలు లేచిన తర్వాత వినాయకుడి ప్రతిష్టాపన అయితే జరుగుతుందన్నమాట. ఇంకా డెకరేషన్ వచ్చేసరికి నేనైతే సింపుల్గా ఇలా చేశాను, ఓవర్గా అయితే చేయలేదు. ఇంకొక్కదాన్నే కాబట్టి జస్ట్ ఈ విధంగా సింపుల్గా చేసుకున్నాను. ఇంకా ముగ్గులు అయితే పెట్టానని చెప్పా కదా, సో ఈ విధంగా ముగ్గులు కూడా పెట్టేశాను అనమాట బయట ఇది. అలాగే గడప ముగ్గు కూడా పెట్టేశాను. 4కి లేచినా కూడా నా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయేసరికి 6:30 7 అయిపోయింది. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయేసరికి 8:30 అలా అయిపోయిందనమాట. ఇంకా మా పెద్దోడైతే లేచి వినాయకుని ప్రతిష్టాపన అయితే చేస్తున్నాము. వినాయకుని పెట్టిన తర్వాత నేనైతే పూజ కోసం అయితే రెడీ చేస్తున్నాను అనమాట. పసుపు కుంకుమ అలా పెట్టేసి ఇంకా పూజ కోసం రెడీ చేసేస్తున్నాను. ఇంకా మా చిన్నోడైతే చూడండి వినాయకుడి దగ్గర గుంజీలు అయితే తీస్తున్నాడు అనమాట. ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. పూజ అయితే చాలా బాగా జరిగింది. సింపుల్గా నీట్గా ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను అనమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది. మా వారు కూడా ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి పూజ అయితే చేశారు. సో వీడియోలో అయితే కనిపించలేదన్నమాట. చేసిన వెంటనే ఇంటి దగ్గరికి అయితే వర్క్ ఉందని వెళ్ళారు.
ఇంకా కుకింగ్ వచ్చేసరికి నేను ఏమేమి వంటలు చేశాను అనేది కూడా వీడియోలో చూపిస్తాను. సో ఇంకా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత అక్కడ పుట్ట దగ్గరికి అయితే వెళ్ళాము పూజ చేసుకోవడానికి. సో ఈ ఫెస్టివల్ రోజు ఇంట్లో గణేషుని పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా పుట్ట దగ్గరికి వెళ్ళి పూజ అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా అది కూడా చేస్తామని చెప్పేసి వెళ్ళి పూజ అయితే చేస్తున్నానండి. ఇంకా అక్కడ పూజ కంప్లీట్ చేసుకొని వచ్చిన తర్వాత ఇంకా వంటలు వచ్చేసరికి బొబ్బట్లు చేశాను. బొబ్బట్లు ఇంకా బోండా అనమాట. ఇవి మిర్చి బోండా, ఇంకా ఇవి వడియాలు అయితే వేయించాను. ఇవి వచ్చేసి పెసరపప్పుతో చేసినవి అనమాట. ఇంకా పళ్ళెం ఇది వచ్చేసి శనగలు ఇంకా వంకాయలు వేసి కర్రీ అయితే చేశాను పళ్ళెం లాగా. ఇంకా ఇది పులిహోర అనమాట. ఇంకా వైట్ రైస్, సాంబార్ అనమాట. సో ఇన్ని ఐటమ్స్ అయితే చేశాను. ఇంకా చేసి ఇవన్నీ చేసినవన్నీ వినాయకుడి ముందు అయితే పెట్టేసి పూజ అయితే చేసుకున్నాము. సో ఈరోజు పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత, కుకింగ్ మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా మా అమ్మ వాళ్ళు కూడా వచ్చారనమాట. వచ్చి వాళ్ళు కూడా పూజ అయితే చేసుకొని ఇంకా తినేస్తున్నారు. 9:30 10 అలా వచ్చారు. ఇంకా వచ్చి రాగానే వాళ్ళకు కూడా వేడి వేడిగా అన్ని పెట్టేసి కొద్దిసేపు రెస్ట్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ 4 నుంచి వర్క్ అంతా 10 వరకు వర్క్ అంతా చేసి అలసిపోయాను అనమాట. ఇంకా మా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు పసుపు కుంకుమ చీర అవి తీసుకొచ్చారనమాట. సో అవి ఇంకా తీసుకున్నాను, పెట్టేసుకున్నాను. ఆ రోజే ఫెస్టివల్ రోజు కంప్లీట్ అయిపోయిన తర్వాత రెస్ట్ తీసుకున్నా. ఇంకా వీడియో తీయడం కూడా ఈవినింగ్ వరకు అవ్వలేదన్నమాట. ఇది వచ్చేసి ఈవినింగ్ వీడియో. ఇంకా 6:30 7 కల్లా వినాయకుడి నిమజ్జనం అయితే జరుగుతుంది. ఇంట్లో పిల్లలతో ఇంకా ప్రసాదాలు చేసి 2 రకాల ప్రసాదాలు అయితే చేసి ఈ విధంగా వినాయకుడిని నిమజ్జనం అయితే చేస్తున్నాము. సో చాలా బాగా జరిగింది అనమాట ఫెస్టివల్, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా పిల్లలందరూ అలా తీసుకెళ్ళి టబ్లో వేసామన్నమాట. టబ్బులో కొంచెం పసుపు కుంకుమ వేసేసి 3 సార్లు అలా ముంచి తీసి ఇంకా వినాయకుడి నిమజ్జనం అయితే కంప్లీట్ చేసుకున్నాము. సో మా పండుగ అయితే ఇలా జరిగిందండి. మీకు ఎలా అనిపించింది అని చేయండి. సో ఇప్పుడైతే నిమజ్జనం చేస్తున్నారనమాట.
టబ్లో వేస్తున్నారని చెప్పారు కదా, సో అలా 3 సార్లు ముంచి తీసి నిమజ్జనం అయితే చేస్తారు. ప్రతి సంవత్సరం ఇలానే చేసుకుంటాం అనమాట. కానీ ఈసారి వినాయకుని అయితే ఎప్పుడు చిన్న వినాయకుని తీసుకొచ్చేవాళ్ళం, కానీ ఈసారి కొద్దిగా పెద్దదైతే తీసుకొచ్చామన్నమాట. ఈ ఇంట్లో చేసే వినాయకుడి చివరి పండుగ అనమాట ఇది, అందుకని చెప్పేసి చాలా బాగా చేసుకున్నాం అనమాట. ఇంకా మా అమ్మ అయితే కుడుములు చేస్తుంది.
హాయ్, వినాయక చవితి శుభాకాంక్షలు.
అందరికీ ఫెస్టివల్ శుభాకాంక్షలు చెప్తుంది అనమాట. ఇంకా నైట్ వచ్చేసరికి కుడుములు అయితే చేస్తున్నామండి. ఇంకా నైట్ డిన్నర్ వచ్చేసరికి మా మార్నింగ్ వంటలు అయితే చేసాం కదా, సో అవన్నీ ఉన్నాయన్నమాట. వాటితో పాటు వేడి వేడిగా ఈ కుడుములు కూడా చేసేసి ఇంకా నైట్ డిన్నర్ అయితే తినేసి అందరం హ్యాపీగా బయట అయితే కూర్చున్నాం కొంతసేపు అలా 9 వరకు. ఇంకా వేరే గణేశాలు పెట్టారు కదా, సో అవి కూడా చూడ్డానికి వెళ్ళాం అనమాట. అవి కూడా చూసుకొని వచ్చి ఇంకా 9:30 10 అలా అయిపోయింది. సో ఇలా జరిగిందనమాట మా ఫెస్టివల్. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.